పరిశీలించడానికి నేను గానీ శాసన శాసనసభ్యులు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఎంపీ గారు అందరం కూడా ఇక్కడ రావటం జరిగింది ముఖ్యంగా లంక గ్రామాల్లో చాలా పెద్ద ఎత్తున దాదాపు ఇరవై లంక గ్రామాలు ముంపు గురైపోయినాయి అనమాట అన్నీ కూడా దాదాపు అక్కడి నుంచి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది ఇంకా కొంతమంది గ్రామాల్లోనే ఉంటా ఉన్న వాళ్ళందరూ కూడా యువకులందరూ అందరూ అక్కడే ఉన్నారు వాళ్ళందరూ కూడా ఆహారం కానీ మంచినీళ్ళు కానీ అన్ని అందించడం జరిగిందనమాట ఇంకోటి ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు చెప్తుంది ఏంటంటే సబ్స్టేషన్స్ ఈ లంక గ్రామాలకి పవర్ ఇచ్చే లో కూడా నీళ్ళు రావడం వల్ల మొత్తం కూడా పవర్ ఆపేయడం జరిగింది అక్కడికి కూడా జనరేటర్లు పంపించాము అన్నింటిలో కూడా ఆ జనరేటర్లు కూడా అన్నీ ఆన్ చేసేసి వాళ్ళకి లైటింగ్ అనేది ఇస్తాం నైట్ టైం బై ప్రాంతాలు కాకుండా ఉండడం కోసం పగలైతే లో వాటర్ వెళ్ళిపోయినాయి ఆ లో వాటర్ కూడా ఇమీడియట్గా అవకాశం ఉన్నంత వరకు డీవాటర్ చేసి మళ్ళీ పవర్ని రీజనరేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం